హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మనం కట్ వర్క్ చూసేద్దాం. ఇది ఓన్లీ సింగిల్ కలర్తో డిజైన్ చేసేదండి. చాలా హెవీగా ఉంటుంది కానీ బాగుంటుందండి చాలా. తర్వాత వచ్చేసి వాళ్ళది cream colour sari and cream అంటే కొంచెం సిల్వర్ కలరు, అందుకని సింగిల్ ఆ కలర్తో ఏం చేసుకున్నారు. తర్వాత బ్యాక్ నెక్ చూసేసారు కదా, ఫ్రంట్ నెక్ ఇలాగ వస్తుంది. కొంచెం హెవీగా ఉంటుందండి, మనకి తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. తర్వాత హ్యాండ్స్ కూడా చూపించేస్తాను చూడండి. వాళ్ళది హ్యాండ్స్ వచ్చేసి ఇలా వేసాను, పైన బుటీస్ అంతా. అంటే లుక్ అయితే చాలా హెవీ లుక్ వచ్చేసిందండి, చాలా అందంగా ఉంది. జస్ట్ అక్కడక్కడ గోల్డ్ స్టోన్స్ పెట్టాను. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. తర్వాత వచ్చేసి ఇంకో హ్యాండ్ కూడా చూడండి, సేమ్ ఆ హ్యాండ్ ఎలా ఉందో అలాగా కింద సేమ్ ఆ కట్ వర్క్ షేప్లో కానీ కుడితే చాలా బాగుంటుందండి వర్క్లో అయితే. మా వీడియోస్ నచ్చుతున్నాయా? ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను పెట్టేది జస్ట్ 1 minute or 2 minutes వీడియోనే, అది కూడా ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా. తర్వాత వచ్చేసి మనకి green, silver and orange colour కాంబినేషన్లో వేసాను అనమాట. అది అక్కడ పైన ఎందుకు వేసానంటే మీకు ఆల్రెడీ నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను. అది వచ్చేసి అక్కడ కట్ చేసి లాంగ్ బార్డర్ ఎక్కడ ఉంటుందో దానికి కింద అటాచ్ చేసుకుంటారు అనమాట, అటు సైడు అటాచ్ చేస్తారు. తర్వాత మనకి కాంబినేషన్ అయితే బాగుందండి. కాపర్ కలర్ ఉంది కానీ బట్ యూజ్ చేయలేదు, ఎందుకంటే పెద్ద అంత అనిపించలేదు అనమాట. అందుకనేసి నేను జస్ట్ ఆరెంజ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కదా, ఆరెంజ్ గ్రీను వైట్ చూసారా మనకు ఫ్లాగ్ కలర్ వచ్చేసింది. నేను ఇప్పుడే అబ్జర్వ్ చేస్తున్నాను, ఇప్పటిదాకా అబ్జర్వ్ చేయలేదు. ఇది కూడా సింపుల్ వర్క్, చాలా బాగుంటుంది. ఇది ఫ్రంట్ నెక్, తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ నెక్ ఇలా వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసము ఎదురు చూస్తుండండి. నేను డైలీ పెట్టే వీడియోస్ని ప్లీజ్ వాచ్ చేయండి. ఏదో ఒక టైంలో నేను పెట్టిన వెంటనే కాకపోయినా ఈవినింగ్, నైట్ ఏదో ఒక టైంలో మీరు బోర్ కొట్టినప్పుడు కొంచెం చూస్తుండండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎందుకంటే మిగతా ఛానల్స్ అన్నీ ఎంత చక్కగా గ్రోత్ అవుతున్నాయో నా ఛానల్ మాత్రం 1.5 ఇయర్ అవుతుంది, కానీ ఇంకా ఏమీ ఇంప్రూవ్మెంట్ లేదండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.